హలో హాయ్, నేను మీ విశ్వ నరుడు శ్రీనివాస్. ఈరోజు మరి పేరయ్య గారి చేలో మూడో రోజు పనులు చేస్తున్నాం. ప్రస్తుతానికి రెండో బోరు దగ్గర ఫిల్టర్ సెట్ బిగిస్తున్నాం. వెంకటరత్నం మేము వచ్చాము. చూస్తున్నారు కదా, పేరయ్య గారు ఎంతో కష్టపడి మరి
యూట్యూబ్ ఛానల్లో పెడతాడు.
చిన్న వయసు నుంచే సమయాన్ని వ్యర్థం చేయకుండా కష్టాన్ని నమ్ముకొని శ్రమ చేసి పిల్లల్ని మరి ఒక మంచి ప్రయోజకులను చేసి చూస్తున్నారు కదా. ఎన్ని ఎకరాలు చేనండి ఇది?
తొమ్మిది ఎకరాలు.
తొమ్మిది ఎకరాలు. మరి తొమ్మిది ఎకరాల చేలో మామిడి మొక్కలు, బత్తాయి మొక్కలు ఉన్నాయి. పదిహేను సంవత్సరాల క్రితం కరెక్ట్గా ఇదే పైపులు వేశాడు. మరి పాత పైపులు పనిచేయని కారణం చేత మళ్ళీ డ్రిప్ పెట్టుకొని మరి కొత్తగా ఇది ఫిల్టర్ సెట్టు మరి ఈ విధంగా మరి డ్రిప్ లైన్ వేసుకుంటున్నాడు. మరి మనమంతా కూడా చిన్న వయసులో సమయాన్ని వ్యర్థం చేసుకోకుండా కష్టపడి పని చేసుకొని మరి కుటుంబాన్ని మంచిగా పోషించుకొని మా మరి ఆయనలాగే మనం కూడా జీవించాలని, అలాంటి వాళ్ళని మనం ఆదర్శంగా చేసుకొని మరి జీవించాల్సిన అవసరం ఉంది.
వారి మధ్యలో పెడతావా?
కాబట్టి మరి వెంకటరత్నం మేము ప్రస్తుతానికి ఈ హైడ్రో సైక్లోన్ ఫిల్టర్ సెక్షన్ బిగిస్తున్నాం.
యూట్యూబ్లో పెట్టావా?
దేశానికి పెడతా ఇప్పుడు మరి దేశానికి వెన్నెముక మరి ఈ కార్మికులు కాబట్టి, మరి రైతు తర్వాత ఈ కార్మికులు కూడా అభివృద్ధి కావాలి కాబట్టి ప్రభుత్వాలు కూడా వీళ్ళకి మంచి సబ్సిడీ రూపంలో మరి వీళ్ళకి కావాల్సినటువంటి వస్తువులు, ఇంప్లిమెంట్స్ కావాలి కాబట్టి వీళ్ళకి కూడా కొద్దిగా ప్రోత్సాహకాలు అందించి మరి ఆర్థిక పరంగా ముందుకు తీసుకువెళ్ళవలసినటువంటి అవసరం ఉంది.
లేవు.
కాబట్టి మరి పనివాడు కూడా అభివృద్ధి కావాలి కాబట్టి మనమంతా కలిసి శ్రమించి కుటుంబాలకు ఆసరాగా ఉండి ఈ సమాజంలో ఎవరి మీద ఆధారపడకుండా మన కాళ్ళ మీద మనం నిలబడాలి. కాబట్టి చిన్న వయసులో పిల్లలందరూ మంచిగా రాణించి మంచి మార్గాలు, మంచి స్నేహాలు, మంచి ఉపాధిని ఎన్నుకొని జీవిస్తారని మనసారా కోరుకుంటూ ఇట్లు మీ విశ్వ నరుడు శ్రీనివాస్. ఉంటా మరి, ధన్యవాదాలు.